కర్ణుడు పరశురాముడి దగ్గరికి వెళ్ళి, నేను అందరికంటే బలశాలిని అవ్వాలి, best archer in the world అవ్వాలి, దానికి మీరు ట్రైనింగ్ ఇస్తారా? మీరు ట్రైనింగ్ ఇస్తే నేను చాలా స్ట్రాంగ్ అవుతాను అని అంటాడు. దానికి పరశురాముడు ఇలా అన్నాడు, నేను టీచర్ జాబ్ వదిలేశాను, ట్రైనింగ్ ఇవ్వడం మానేశాను, నా వెపన్స్ అన్నీ కూడా దానం చేసేశాను. కానీ నీ పట్టుదల చూస్తుంటే, నీ ఫేస్లో నేర్చుకోవాలన్న కసి చూస్తుంటే నాకు మళ్ళీ నీకు ట్రైనింగ్ ఇవ్వాలని ఉంది. నువ్వు బ్రాహ్మణుడివైతే చెప్పు, వెంటనే ట్రైనింగ్ మొదలు పెడదామని అన్నాడు. అప్పుడు కర్ణుడి మైండ్లో అతను పడ్డ అవమానాలు, అతనికి అయిన రిజెక్షన్స్ అన్నీ మైండ్లో తిరిగాయి. పరశురాముడు కాకపోతే ఇంకెవ్వరూ ట్రైనింగ్ ఇవ్వలేరు, అతను బెస్ట్ అవ్వడని నమ్మి అవును నేను బ్రాహ్మణుడినే అని అబద్ధం ఆడాడు. వెంటనే పరశురాముడు కర్ణుడికి the toughest training ఇవ్వడం మొదలుపెట్టాడు. ట్వెల్వ్ ఇయర్స్ కంటిన్యూ ట్రైనింగ్ ఇచ్చి అతన్ని the best చేశాడు. ఒకరోజు పరశురాముడు బాగా అలసిపోయి నిద్రపోబోయాడు. అప్పుడు కర్ణుడు, మీకు రాళ్ళ మీద పడుకోవడం అలవాటే కానీ కంపల్సరీ కాదు కదా, మీ తల నా ఒడిలో పెట్టుకుని పడుకోండి అని అన్నాడు. సరే అని పరశురాముడు కర్ణుడి ఒడిలో పడుకున్నాడు. కాసేపటికి ఒక తేలు వచ్చి కర్ణుడిని కరిచింది. బ్లడ్ రావడం స్టార్ట్ అయింది. విషం మొత్తం పైకి ఎక్కుతున్నా సరే కదిలితే గురువుని నిద్రలేపిన వాడిని అవుతానని కదలకుండా అలానే కూర్చున్నాడు నొప్పిని భరిస్తూ. కానీ ఆ బ్లడ్ వెళ్ళి పరశురాముడికి తగిలింది. పరశురాములు వెంటనే నిద్రలేచి చూసి ఇలా అన్నాడు, ఇంత రక్తం కారిపోతున్నా నువ్వు కదలకుండా ఇంత స్టడీగా నువ్వు ఎలా కూర్చున్నావు? డెఫినెట్గా నువ్వు బ్రాహ్మణుడివి కాదు. నువ్వు బ్రాహ్మణుడివి అయితే నీలో ఇంత పేషెన్స్ ఉండదు. అసలు ఎవరు నువ్వు అని గట్టిగా అడుగుతాడు. అప్పుడు కర్ణుడు నిజం చెప్పాడు.